హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ముందు రోజు ఈవినింగ్ నుంచి మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్ వరకు కంటిన్యూ అవుతుందండి. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరుసటి రోజు పూజ కోసం పువ్వులు తీసుకొద్దామని చెప్పేసి మా చిన్నోడు నేను టెర్రస్ పైకి వెళ్ళామండి. ఇక్కడైతే ఇక చిర్రియే ఫ్లవర్స్ కట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అప్పటికి మొక్కలకి వాటరింగ్ చేసి టూ డేస్ అయిపోతుందండి. ఇంకా సరే వాటరింగ్ చేసిన తర్వాత ఫ్లవర్స్ అవి కట్ చేసుకొద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. వాటరింగ్ చేసేసిన తర్వాత మా చెర్రీ అయితే ఫ్లవర్స్ కట్ చేస్తున్నాడు. ఇది వింటర్ సీజన్ కదా, మొక్కలకి వాటరింగ్ డైలీ చేయాల్సిన అవసరం లేదండి. ఆ మొక్క మొదల్లో ఉన్న మట్టి తేమగా ఉందో లేదో చూసుకొని ఆ మట్టి కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తేనే వాటరింగ్ చేయాలి. మెయిన్ రోజ్ ప్లాంట్స్కి, చామంతి మొక్కలకండి మనం తీసుకునే సాయిల్ మిక్స్ కొంచెం శాండీగా ఉండేటట్లు చూసుకోవాలి. అంటే ఇసుక శాతం కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఒక ట్వంటీ పర్సెంట్ అయినా యాడ్ చేసుకుంటే మనం వేసిన వాటర్ ఎక్కువైపోయినా కానీ మొక్క డ్రైనేజ్ సిస్టమ్ చక్కగా ఉందనుకోండి, ఎక్స్ట్రా వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిపోయి మొక్క హెల్తీగా పెరుగుతుంది. లేదంటే రూట్ రాట్స్ వచ్చేసి చనిపోతాయి. ఇంకా ఆ వేల విడిచిన రోజ్ ఫ్లవర్స్ అన్నీ కట్ చేసేసామండి. ఇంకా తర్వాత చామంతి పువ్వులు కూడా పూర్తిగా విడిచిపోయిన ఉన్నాయండి. అవి కలర్ ఫేడ్ అయిపోతున్నాయి అని చెప్పేసి అవి కూడా కట్ చేసేసాను అనమాట. ఈ చామంతి చూడండి, ఫస్ట్ డార్క్ కలర్లో ఉంటుందండి. ఆ కలర్ అసలు భలే ఉంటుంది. పూర్తిగా విడిచిన తర్వాత మొక్కకి కనుక అలాగే ఉంచేసామనుకోండి, కొన్ని రోజులకి ఫ్లవర్ కలర్ అంతా కూడా కొంచెం లైట్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా పెద్ద చామంతులు అయితే మ్యాక్సిమం విడిచిపోయినట్టు అనిపించాయి, అవి కూడా కట్ చేసేసాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి కొంచెం నీళ్లు చల్లేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచాను. నీళ్లు ఎక్కువ చిలకరించకుండా కొంచెమే చిలకరించాలండి. అప్పుడే ఫ్లవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక ఆ రోజు మధ్యాహ్నం అయితే వంటగది మొత్తం నీట్గా క్లీన్ చేసేసానండి. వంట చేసిన తర్వాత క్లీన్ చేశాను అనమాట. పిల్లలిద్దరికీ హాలిడేస్ కదా, ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు.
అయితే నేను ఎప్పుడూ కూడా వంటగది డీప్ క్లీన్ చేయాలి అంటే మొత్తం అక్కడ ఉన్న గిన్నెలు కానీ అన్నీ నీట్గా తీసేసి బయట పెట్టేసి మొత్తం నీట్గా ఒకసారి కడిగేస్తాను. ఇక ఇంటి దగ్గరికి మొక్కలు వచ్చాయండి. సరే వెళ్ళి చూద్దాము, వెరైటీస్ ఏమన్నా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, కానీ మన దగ్గర ఉన్న వెరైటీసే మ్యాక్సిమం ఉన్నాయి. ఇంక అందుకనే సేమ్ కలర్స్ ఉన్నాయి కదా అని ఇంకా తీసుకోలేదనమాట. క్లీనింగ్ ఎప్పుడు కూడా టాప్ టు బాటమ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ముందు సీలింగ్స్ అవి క్లీన్ చేసేసిన తర్వాత సీలింగ్ క్లీన్ చేసాము అంటే అక్కడున్న విండోస్ పైన కానీ కింద కానీ డస్ట్ పడుతుంది. అప్పుడు అక్కడున్న విండోస్ కూడా నీట్గా క్లీన్ చేసేసానండి. వంటగదిలో విండో మెష్లకి మాత్రం కొంచెం జిడ్డుగా అనిపిస్తే కొంచెం షాంపూ వాటర్ స్ప్రింకిల్ చేసి క్లీన్ చేశాను అనమాట. షాంపూ వాటర్ స్ప్రింకిల్ చేసి క్లీన్ చేస్తే నీట్గా అయిపోతాయండి. ఆ వేళ అయితే ఇంకా హడావిడిగా ఉండటం వల్ల క్లీనింగ్ వీడియో తీయలేదు, కానీ నేను ఆ మెష్లు అవి ఎలా నీట్గా క్లీన్ చేస్తానో నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానండి. ఇంకా ఇదిగోండి స్టవ్ కానీ అక్కడున్న కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా లోపలే ఉన్న కొన్ని గిన్నెలు అవి కూడా క్లీన్ చేసి పెట్టేసి, ఇదిగోండి గిన్నెల స్టాండ్ ఉంటుంది కదా, అది కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా వేళ సాయంత్రం అయితే భలే సరదాగా అనిపించిందండి. మా వదిన, మరదలు, అమ్మ ముగ్గురు కలిసి ఇంటికి వచ్చారండి. అమ్మకి కొంచెం హెల్త్ బాగోలేదు, ఇంకా బెడ్రూమ్లో ఉన్నారు. వదిన మరదలు ఇద్దరు కలిసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారండి. వదిన పేరు రాణి అండి, మా మరదల పేరు జయ. వీళ్ళిద్దరూ కూడా వంటలు బాగా చేస్తారండి. అయితే ఆ వేళ చికెన్ వండుదాం కదా అని చెప్పేసి ముందే నీట్గా కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే ఉంచానండి. వాళ్ళిద్దరూ కూడా నాకన్నా చిన్నవాళ్ళే. అయితే ఇంకిద్దరు కూడా అన్నారన్నమాట, ఇంక ఇప్పుడు మీరే కదా వదిన చేసుకుంటారు, ఇవాళ అయితే మేము వండుతామని చెప్పేసి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇదిగోండి దాన్ని అయితే ఆడుతుంది. ఇక్కడ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తున్నారంటే ముందు నూనె వేసేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి అవి బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది వేసుకొని టమాటా కూడా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చికెన్ వేసేసి అందులో ఉన్న నీళ్ళని ఎగిరిపోయేంత వరకు ఉడికించిన తర్వాత గసగసాలు, కొబ్బరి పేస్ట్ వేసి మొత్తం కలిసేటట్లు కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉల్లిపాయల్లో ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసాము. నెక్స్ట్ వచ్చేసి చికెన్లో కూడా ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో కాసేపు ఉంచాను కాబట్టి ఉప్పు వేయలేదండి. లాస్ట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక చూడండి, పది నిమిషాల తర్వాత తగినంత కారం, మసాలా పొడి, ధనియాల పొడి వేసేసి చికెన్ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ వేళ అయితే మీ ఇద్దరు ఇంకా వంట చేస్తున్నారు కదా, నేను వీడియో షూట్ చేస్తానని చెప్పేసి నేను వీడియో షూట్ చేస్తున్నాను, వాళ్ళిద్దరూ వంట చేస్తున్నారనమాట. ఇంకా వైట్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పక్కన రసం కూడా అవుతుంది. ఇంక ఇదిగోండి చికెన్ కర్రీ అయితే ఇంకా లాస్ట్కి వచ్చేసింది. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇలా వంట చేస్తూ ఉంటే అసలు టైమే తెలియలేదండి. ఆ వేళ సాయంత్రం అంతా చాలా సరదాగా గడిచిపోయింది.
దాన్వి అయితే మధ్యాహ్నం పడుకోలేదంటే దానికి నిద్ర వచ్చేస్తూ ఉంటే అమ్మ అమ్మ అని ఇంకా వెనకాతలే తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా వేళ అయితే వంటగది క్లీన్ చేసాం కదండి, ఇంకా అన్నీ ఎక్కడెక్కడ బయటే ఉన్నాయి, ఏవి కూడా సర్దలేదు. క్లీన్ చేయడం చేసేస్తాం కానీ అక్కడ ఉన్నవన్నీ ఎక్కడెక్కడ సర్దాలి అంటే అదొక పెద్ద టాస్క్ అయిపోతుంది. ఇదిగోండి చికెన్లో మసాలాలన్నీ వేసిన తర్వాత మూత పెట్టి మరొక పది నిమిషాలు ఆ మసాలాల్లో చికెన్ చక్కగా ఉడకనివ్వాలి. తర్వాత కూరలో గ్రేవీకి తగినట్లుగా నీళ్ళు వేసుకోవాలి. ఇక గ్రేవీకి సరిపడినంత నీళ్లు పోసుకొని ఉప్పు సరి చూసుకొని మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడికిస్తే చికెన్ కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. గసగసాలు కొబ్బరి పేస్ట్ వేయటం వలన కూర కమ్మగా ఉంటుంది, అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా బాగుంటుందండి. ఇంకా ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసి ఒకసారి కలిపి మూత పెట్టేసామన్నమాట. ఒక్క పది నిమిషాలకి ఇదిగోండి చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవటమే. వదిన జయ కూడా ఇద్దరు వంటల్లో ఎక్స్పర్ట్స్ ఏనండి, ఇద్దరు వంటలు బాగా చేస్తారు. ఇంకా రసం మరిగిపోయింది, చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇక అమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి, అందుకని చెప్పేసి వాము రసం పెట్టామన్నమాట. ఇదిగోండి చికెన్ కర్రీ అయితే సూపర్ ఉందండి, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇంకా అందరం భోజనాలు చేసేసామండి. అందరం చక్కగా ఇలా కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది. ఇక అందరి భోజనాలు అయిపోయిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని అప్పుడు ఎక్కడవక్కడ ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నానండి. ఇవన్నీ ఇంకా ఎక్కడెక్కడ సర్దేసరికి నైట్ ట్వెల్వ్ థర్టీ అలా అయిందనమాట. సరే ఇంకా అలా ఉంచేసి వెళ్ళి నిద్రపోయి రేపు మార్నింగ్ సర్దుకోవచ్చులే అనుకున్నా కానీ నిద్ర పట్టదండి. ఎక్కడెక్కడ నీట్గా అరేంజ్ చేసేసుకున్నాం అనుకోండి కాసేపు అయినా హాయిగా నిద్రపోవచ్చు. లేదంటే అమ్మో నాకు ఆ పని ఉంది, రేపు లేచి త్వరగా చేసుకోవాలి, ఆ టెన్షనే సరిపోతుందండి. ఇంకా అందుకని చెప్పేసి ఆ ముందు రోజు నైట్ మొత్తం ఇలా నీట్గా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఇక మరుసటి రోజు నిద్ర లేచి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకుందామని పూజ గదిలోకి వచ్చానండి. ముందు రోజు దేవుడికి అలంకరించిన పువ్వులన్నీ కూడా చూడండి ఇలా తీసేస్తున్నాను. పువ్వులన్నీ ఫ్రెష్గానే ఉన్నాయండి, అయినా కానీ మరుసటి రోజుకి తీసేసుకోవాలి. పూజకు ఉపయోగించిన పువ్వులన్నీ కూడా నేను వేరేగా కంపోస్ట్ బిన్ ఒకటి పెట్టి అందులో వేసేస్తానండి. ఈజీగా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మట్టిలాగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు చక్కగా అందులో ఒక మొక్క నాటుకున్నామనుకోండి, మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయి. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానండి. ఇంకా మొత్తం నిర్మాల్యం అంతా తీసేసిన తర్వాత ఒకసారి అక్కడంతా నీట్గా క్లీన్ చేసేసుకొని చూడండి ఇలాగ పూజ అయితే చేసుకున్నాను. ఆ వేళ ప్రసాదంగా కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే సమర్పించానండి.
ఉదయాన్నే చక్కగా ఇలా పూజ చేసుకొని మంచి సువాసన వచ్చే అగరబత్తి కానీ ధూప్ స్టిక్ కానీ వెలిగించి ఇల్లంతా ఒక్కసారి అలా తిప్పామనుకోండి, ఇంట్లో చక్కగా పాజిటివ్ వైబ్స్ క్రియేట్ అవుతాయండి. ఇల్లంతా కూడా చికాకులు ఏమీ లేకుండా మొత్తం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ముందు రోజు కట్ చేసుకొచ్చిన ఆ ఫ్లవర్స్తోనే దేవుడి పటాలను ఇలా చక్కగా అలంకరించుకొని పూజ చేసుకున్నానండి. పువ్వులు మాల కడదాం అనుకున్నాను కానీ ఇంకా వేళంతా హడావిడి హడావిడి అయిపోయింది కదండి. ఇంకా మాల కట్టడానికి టైం లేక ఇంకా ఇలాగే పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా వేళ వచ్చేసి సింపుల్గా అయిపోయి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తయారు చేశానండి. అదేనండి గోధుమ రవ్వ ఉప్మా. పిల్లలు ఇష్టంగా తినే విధంగా ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. పిల్లలకి గోధుమ రవ్వ ఉప్మాలో పల్లీలు ఎక్కువ ఉంటే ఇష్టంగా తింటారు కాబట్టి ముందు ఏం చేశానంటే ఆయిల్ వేసి కొంచెం ఎక్కువగానే పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోనే ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి వాటిని కూడా దోరగా ఫ్రై చేస్తున్నాను. ఉప్మా అంటే కొంచెం పోపులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, అందుకని చెప్పేసి పోపులు కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పోపుల్ని చక్కగా వేపుకోవాలండి, అంటే కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక తర్వాత ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసి ఉంచుకున్నాను. నేనైతే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్ వేసుకున్నానండి. వెజిటేబుల్స్ ఎన్నైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇక తర్వాత ఈ వేసిన వెజిటేబుల్స్ అన్నీ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూతని విజిల్ లేకుండా పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉంచామనుకోండి, కూరగాయలన్నీ చక్కగా మగ్గిపోతాయి. ఉప్మా త్వరగా అయిపోతుందని చెప్పేసి ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. విజిల్ లేకుండా మూత పెడితే చాలా త్వరగా అయిపోతుంది అనమాట గోధుమ రవ్వ ఉప్మా. చూడండి, మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం తీసుకునే రవ్వ క్వాంటిటీకి డబల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే రెండు గ్లాసుల నీళ్ళు వేసుకున్నానండి. ఆ నీళ్ళల్లోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసి ఒకసారి కలుపుకొని ఈ ఎసరును పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఎసరు ఇలా పొంగు రావాలన్నమాట. ఈ టైంలో రవ్వను యాడ్ చేసేసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. గోధుమ రవ్వ సన్నగా ఉన్నది ఉంటుంది, లావుగా ఉన్నది ఉంటుంది కదండి. నేను ఇక్కడ కొంచెం లావుగా ఉన్న దాంతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇక రవ్వ వేసేసి చక్కగా మొత్తం కలిసేటట్లు కలిపి మూత పెట్టి సిమ్లో అలాగా ఒక్క ఐదు నిమిషాలు ఉంచేసామనుకోండి, ఉప్మా పొడి పొడిలాడుతూ చక్కగా రెడీ అయిపోతుంది. ఈలోపు హరిదాస్ గారు వస్తే మా చిన్నోడు వెళ్ళి బియ్యం వేస్తున్నాడు అనమాట.
ఇక వేళ మా పిల్లలిద్దరూ కూడా త్వరగానే లేచి రెడీ అయిపోయారండి. ఎందుకంటే ఆ వేళ వాళ్ళ అత్తతో షాపింగ్కి వెళ్తున్నారనమాట. ఇదిగోండి ఉప్మా అయితే చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఎప్పుడైనా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ అయిపోయింది, ఇంకా టిఫిన్ ఏం లేదు అనుకుంటే మాత్రం ఈ గోధుమ రవ్వ ఉప్మాయే ప్రిపేర్ చేస్తానండి. ఇదైతే పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. కాకపోతే కొంచెం పల్లీలు ఎక్కువ వేసుకోవాలంతే. ఇంకా పిల్లల షాపింగ్ కూడా అయిపోయిందండి, ఇంటికి వచ్చేసారు. ఇంకా డ్రెస్సులు ఎలా ఉన్నాయని చెప్పేసి ఒకసారి చూసుకుంటున్నారు. Okay my dear family members, ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక నెక్స్ట్ మరొక మంచి vlog తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching. ఇది అన్నవరం ప్రసాదం అండి.